శ్రీరామ రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామచంద్ర ప్రభు की జై, సీతా రామచంద్రమూర్తి की జై, సీతా రామచంద్ర ప్రభు की జై. వాసుదేవాయ. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ. ఓం నమో భగవతే
పైడిపాల గోత్ర అపర్ణ గోత్రస్య శ్రీనునామ దేశ్య సకుటుంబస్య పైడిపాల గోత్రస్య గోవింద రామ లక్ష్మి హైందవీనామ దేశ్య పైడిపాల గోత్రస్య శంకరరామస్య ప్రియాంక యశ్వంత దీప్తి నామ దేశ్య పైడిపాల గోత్రస్య రమణ లక్ష్మీ నామ దేశ్య అపర్ణ గోత్రస్య ఉమా పుష్పలత యశ్వికా నామ దేశ్య. తల్లి అందరూ నమస్కారం చేసుకోండి. మమ సహ కుటుంబానాం సకల లోకానాం లోక కళ్యాణార్థం శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి ఓంకార రూపిణి విజయరూపిణి విశ్వరూపిణి పరమేశ్వరి జగన్మాత సర్వ సౌభాగ్య గౌరీ కర ప్రీత్యర్థం గౌరీ సౌభాగ్య శాకాంబరి పూజాం కరిష్యే. ఓకే తల్లి, ఓం నమో నమః. తల్లి గోత్రం చెప్పండి అమ్మా. సర్వే సప్తదీపాల సుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అధర్వణ అంగేశ కలశాంబ సమాశ్రితాః అత్ర తిష్టంతో సావిత్రి గాయత్రి చ సరస్వతి స్కంద శాంతి పుష్టికరి తథా గంగే చ యమునే చ సరస్వతి కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు.
బొట్టు తెచ్చండి. తీసుకొస్తాను. మీతో పెట్టించుకున్నాను. మా దోస్తులు మా దోస్తులు అందరూ మా గల్లీ దోస్తులు ఎవరున్నారు కదమ్మా? ఏంటి ఎలా పనిచేసుకున్నావు? అవును, నాది అలాగే అయింది, మొత్తం మొత్తం అలాగే అయింది.
ప్రసాద నైవేద్యం సమర్పయామి. మీరు తెచ్చిన ప్రతి నైవేద్యం కూడా అమ్మవారికి నివేదన చేయడం జరిగింది. ఇప్పుడు దర్బార్ వేస్తారు మా తల్లులు. అందరూ కూడా దర్బారుకి కాలు తగలకుండా చూసుకోండి. బాబు, ఆ బాక్స్ నా వైపు తిప్పడానికి చూడండి, ఏమైనా పని చేస్తుందేమో. నా వాయిస్ చీలిపోద్ది అనమాట, ఇలాగా అది ఫ్లో అయిపోతుండాలి గాలి. అమ్మ అందరూ చెప్పాలి. లేదు, నాకు ఇచ్చారు.
జై బలో గౌరీ పరమేశ్వరులకి, గౌరీ శంకరులకి, ఆది దంపతులకి, అర్ధనారీశ్వరులకి. ఇవాళ ఉదయం అల్పాహారం పెట్టినటువంటి దాతలు అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నారు. అలాగే ఈ రోజు మధ్యాహ్నం బ్రహ్మాండమైన భోజనాలు జరిగాయమ్మా. మధ్యాహ్నం ఆడారి గోవింద్ గారండి, ఆడారి గోవింద్ గారు మిల్క్, అలాగే రాపేటి జయకృష్ణ గారండి, వారికి ఆ అదృష్టం గౌరీశంకరులు ఇచ్చారు. అమ్మవారి సన్నిధానంలో కార్తీక మాసంలో అన్నదానం చేశారు. వారికి వారి కుటుంబానికి కూడా మా యొక్క గౌరీ సేవా సంఘం చైర్మన్ గారు, అధ్యక్షుల వారు, కార్యవర్గ సభ్యులు, కమిటీ వారు అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నారు. అదేవిధంగా మరి ఇప్పుడు రాత్రికండి, ఇప్పుడు రాత్రికి భోజనాలు ఇప్పుడు ఉన్నాయండి. పలహారాలు అందరూ పలహారాలు చేసే వెళ్ళాలి. ఆ మహాత్ముల ఆ పుణ్యాత్ములు ఎవరు అంటే వేగి ఉదయ్ కుమార్ గారు, శ్రీ విద్య గారు, డీనా అక్షర గారు, జ్ఞానశ్రీ గారు. అదేవిధంగా అల్పాహారం దాతలు వేగి డీనా అక్షర. ఈరోజు అక్షర గారికి పుట్టినరోజు, అందరూ క్లాప్స్ కొట్టండి. అక్షర గారు లేచి నించోవాలి. ఇగో మా తల్లి, మా బంగారు తల్లి అక్షర గారి పుట్టినరోజు. ఈ తల్లి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, తల్లిని అందరూ కూడా చల్లగా ఆశీర్వచనం చేయండి. హ్యాపీ బర్త్డే టు చెప్పండి అమ్మా అందరూ కూడాను. Day to you, happy birthday to you Akshara, Deena Akshara. ఆ కుటుంబాన్ని మంచి పేరు తెచ్చుతుంది. ఓకే అమ్మా, ఓకే రైట్ అమ్మా. అందరూ నమస్కారం చేసుకోండి. అయ్యప్ప స్వాములు వచ్చారు, మహానుభావులు, స్వాగతం. ఏ అమ్మా, అయ్యప్ప స్వామి చేత దర్బారు వేయించండి అమ్మా, వేసేస్తారు వాళ్ళు. అయ్యా అక్కడికి వెళ్ళాలండి, మీ చేతుల మీద దర్బారు వేయిస్తారు. గురుస్వామి గారు ఏం పేరండి? రమేష్ రెడ్డి గారు, ఉపేందర్ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు గురుస్వాములకి సాదర స్వాగతం మా గౌరీ సంఘం వారి చేతుల మీదుగా. అందరూ క్లాప్స్ కొట్టండి అమ్మా. ఉపేందర్ రెడ్డి గారికి, రమేష్ రెడ్డి గారికి దర్బార్ మీద వేసేయండి. అలాగా అలా దర్బార్ మీద వేసేయండి అమ్మా అందరూ కూడాను.
ఆహా, రా తల్లి. మన తల్లికి కూడా హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియపరుద్దాం మనం అందరం కూడా. రా తల్లి, పైకి రా తల్లి. ఏం పేరు తల్లి? నాన్నగారి పేరు, అమ్మగారి పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు?
పెళ్ళైపోయింది.
అయిపోయింది. ఓకే.
మహేష్. మహేష్.
ఈరోజు పలహార దాతలందరికీ కూడా మా గౌరీ సేవా సంఘం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచు. అమ్మా, ఈరోజు ఉదయం పలహారం, మధ్యాహ్నం భోజనం, ఇప్పుడు పలహారం పెట్టిన వాళ్ళకి ఒక్కసారి క్లాప్స్ కొడదాం. గౌరీ పరమేశ్వరులకి thank you అండి. ఇంకా కమిటీ వారు వాళ్ళని ఇంకా సన్మానిస్తారు, ఆ కార్యక్రమం తర్వాత పెట్టుకుంటారు. అమ్మ, దర్బార్ సేవ అవుతుంది తల్లి, అందరూ కూర్చోండి. రేపు మాత్రం జరిగే పూజ అమ్మ అందరూ వినండి. రేపు పూజా కార్యక్రమం చాలా విశేషమైనటువంటి పూజా కార్యక్రమం, కాలభైరవ స్వామి పూజా కార్యక్రమం. అందరూ కూడా ఈ యాక్సిడెంట్లు గట్టా అవ్వకుండా, అనారోగ్యాలు కలగకుండా, ఆయుర్దాయం అనేటటువంటిది పుష్కలంగా ఉండే విధంగా, అలాగే దుష్ట గ్రహాల దుష్ట శక్తుల యొక్క పీడలన్నీ తొలగడానికి కాలభైరవ స్వామి, ఇంకా అయ్యా ఎవరు పేరు ఇచ్చారు నాకు పేపర్, వీరభద్ర స్వామి, కాలభైరవ స్వామి శివ కుటుంబం పూజ అన్నమాట. మనకి కాశీ వెళ్ళామనుకోండి, కాలభైరవ స్వామి దగ్గర ఇలా తలకాయ ఉంచి బీప్ మీద ఒక్క దెబ్బ కొడతారు సరిగా, అంతటితో చీడ పీడ వదిలేస్తాయి అనమాట. బోబు మీద కొడితే తప్ప వదలవయ్యి. అందుకోసం అని చెప్పి అలాంటి అన్ని విధాలైనటువంటి మంచి పూజా కార్యక్రమం రేపు సాయంత్రం తప్పనిసరిగా పువ్వులు మాత్రం అందరూ కూడా ఎక్కువగా మొత్తంలో తెచ్చుకోండి. అలాగే పూజకి దర్బార్కి కూడా. మరి ఎల్లుండు అంటే లక్షవారం సాయంత్రం కుంకుమ పూజ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వకండి. చాలా గ్రాండ్ గా ఉంటుంది పూజా కార్యక్రమం దర్బార్ సేవతో. ఎల్లుండి కుంకుమ పూజ సాయంత్రం 6 గంటలకి. జై గౌరీ. అమ్మ అందరూ కూడా వీలైనంత వరకు కూర్చోండి అమ్మా, దర్బార్ సేవ అవుతుంది కదా, అలా కూర్చోండి. ధూపం వేస్తూ ఉండాలి ఆగకుండా. అలాగే గౌరవనీయులు పెద్దలు మా రమేష్ రెడ్డి గారికి, ఉమేష్ రెడ్డి గారికి కూడా, మా సోదర ఉపేందర్ రెడ్డి గారికి కూర్చోండి సార్, వేదిక మీద కూర్చోండి. అలా ధూపం వేస్తూ ఉండాలి. అలా కూర్చోండి. మా అధ్యక్షుల వారు కూర్చోండి అమ్మా, కొద్దిగా వెనక జరగండి. మా రామలక్ష్మణుల అమ్మగారు, మా అధ్యక్షులు గారు ధర్మపత్ని, కూర్చోండి అమ్మా అందరూ కూడా.
అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకోండి తల్లి. దర్బారు కళ్ళతో చూస్తే చాలా కోట్ల జన్మల పాపాలు ఎగిరిపోతాయి, మనకు తెలియదు ఆ సంగతి అంతా కూడా. ఇక్కడికి వస్తే చాలు అంతే, దాని పని జరుగుతూ ఉంటుంది. గౌరవనీయులు పెద్దలు వచ్చారు, అయ్యప్ప స్వామి వాళ్ళ సమక్షంలో దర్బార్ సేవ చేసుకుంటున్నాం. అలా దూపం వేస్తున్నాను నాన్న, ఏమనుకోకండి ఈరోజు, ఎందుకంటే మైకులు మనకి వర్షం కారణంగా మనకి చాలా చిన్నదే ఉంది మైకు, చిన్న వోల్టేజ్ అనమాట, అది అంతే, ఎక్కువ పని చేయదు, వాయిస్ అది కరెక్ట్గా రాదు. అయితే శాస్త్రం కోసం దర్బార్ చేయాలి కాబట్టి ఏదో అలా చేసేస్తున్నాం. ఓకే, అందరూ నమస్కారం చేసుకోండి. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎవరైనా పిల్లలు మాట్లాడితే పెద్దవాళ్ళు ఆపండి అమ్మా. నేను మధ్యలో చెప్పడం మానేసి నేనే చెప్పేంత వరకు ఎందుకు, మీరు ఉన్నారు కదా, ఊరుకుందంటే ఊరుకోరా పక్కలు. కానీ పెద్దవాళ్ళు మాట్లాడినా పక్కన ఉన్న వాళ్ళు చెప్పండి, మగమాట ఏం లేదు. ఇక్కడ మనం ఎందుకు వచ్చాం? పుణ్యం అనే ధనం సంపాదించడానికి. మనకి అన్నం తింటే వచ్చిన బలం ఎందుకు పనికి వచ్చిన బలం అది? వాళ్ళకి వాడకపోతే జీవితకాలం బలంతో ఉన్న ఈ దేనికి పనికి వస్తుంది అది? ఆ బలం అంతా వాళ్ళ సేవకి, వాళ్ళ పనికి, వాళ్ళ పూజకి వాడాలి. అవునా కదమ్మా? నమస్కారం చేసుకుందాం. వాళ్ళ వైపే చూడండి. ఈరోజు జరిగిన అద్భుతమైన పూజ శాకాంబరీదేవి కోట్ల కోట్ల జీవరాశులకి అన్నం నీరు పెట్టి పోషించే ఆదిశక్తి పూజ ఈరోజు జరిగింది. ప్రతి ఇంటి ఇల్లాల యొక్క రాత మార్చే సౌభాగ్య దేవత పూజ జరిగింది ఈరోజు కార్తీక మాసంలో. ఎందుకంటే మనకి ఏం కావాలి అదృష్టం. నమస్కారం చేసుకోండి. శ్రీరాజరాజేశ్వరి బాహుపరా. అమ్మా నేను ఏది పలికితే అది మీరు అంటే కొంపలంటూ పోతాయి, ఒకదానికొకటి అక్షరాలు అయి తప్పులు వచ్చేస్తాయి, ఏం మాట్లాడకండి. బహుపరాక్ అనేది ఒకటే చెప్పండి. బహుపరాకు చక్కగా చెప్పండి చాలు, మిగతాది హాయిగా ఏదో క్లాప్స్ కొట్టండి, పర్వాలేదు. శ్రీరాజరాజేశ్వరి చెప్పండి తల్లి. బహుపరా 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 శ్రిత జన సుజనం భక్తి కింపైన నీరాజనం యోగీంద్ర హృదయాల మృగేటి మా గౌరి బాగైన అందెలకు నీరాజనం బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా గౌరి ముక్కెరకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా గౌరి చూపులకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి నిండైన నీరాజనం. ఏటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం. అమ్మ అందరూ వాచీలు చేసుకోండి. 9 అయింది, పూజా కార్యక్రమం పూర్తి అయిపోయింది. అందరూ కూడా పలహారాలకి బయలుదేరండి రెడీగా. అందరూ పలహారాలు చేయొచ్చు. 9 అయింది, వాచీలు చూసుకోండి, టైం అయిపోయింది. అందరూ పలహారాలు రెడీ చేసి రేపు పూజా కార్యక్రమం సాయంత్రం ప్రత్యేక పూజకి పువ్వులు తెచ్చుకోండి. అమ్మా అయ్యప్ప స్వాములు శరణుగా చెప్పాలి. గౌరవనీయులు పెద్దలు రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. వాళ్ళ డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దర్బార్ పువ్వులు అయ్యప్పల చేతుల మీదుగా కలసం దగ్గర వేస్తాం మొట్టమొదట. తర్వాత భక్తులందరూ వచ్చి వేస్తారు. అమ్మ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పువ్వు ఇస్తారు. అలాగే మా గౌరవనీయులు పెద్దలు మా రామలక్ష్మణులు కూడా రావాలి. వాళ్ళు పని చేస్తారు కానీ ఎక్కడో ఉండి పని అంతా కూడా చక్కబెడతారు. ఎంత వైభవంగా మనం పూజలు చేసుకుంటాం అంటే రామలక్ష్మణులే మనకు మెయిన్ ప్రధానం. గౌరీ సంఘం అంతా ఒక ఎత్తు అయితే రామలక్ష్మణులు ఇద్దరు ఒక ఎత్తు. వారికి సాదర స్వాగతం, సుస్వాగతం. రామలక్ష్మణులు రావాలి అయ్యప్ప స్వాములతో పాటుగా. వాళ్ళకి పని ముఖ్యం తప్ప. వైస్ చైర్మన్ గారు మద్దాల గోవింద్ గారు, వైస్ చైర్మన్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి అమ్మ అదృష్టం. అందరూ రండి లక్ష్మణ్ గారు. అలాగే మొత్తం కార్యవర్గ సభ్యులు అందరూ కూడా రావాలి. అలాగే మా పొలిమేర జగ్గప్పారావు గారికి సాదర స్వాగతం. అందరూ వారి చేతుల మీదుగా అమ్మ మీ అందరూ కూడా దర్బార్ పువ్వులు ఒక్కొక్కరు వస్తే అక్కడ వేస్తారు. అందరూ నమస్కారం చేసుకోండి. కమిటీ మెంబర్స్, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా రావాలి. దర్బార్ పుష్పాలు అమ్మ పాదాలకి అంకితం అవ్వాలి.